ప్రస్తుతం మనం రాజమండ్రి రూరల్ ప్రాంతమైన ధవళేశ్వరంలో ఉన్నాం. మనతో పాటు మాట్లాడడానికి రాష్ట్ర బీజేపీ సెక్రటరీ మనోజ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బుచ్చి చౌదరి గారి పరిపాలన ఎలా ఉంది, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం.
ఎమ్మెల్యే గారు ఎప్పుడు ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు. ఫలానా పని కావాలని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే అవ్వలేని పని అటువంటి లేదు. మేము అందరం కూడా అంటే తెలుగుదేశమే కాదు, ఎన్డీఏ నాయకులు ఎవరైనా, ఎన్డీఏ ప్రతినిధులు ఎవరైనా అందరికీ కూడా అన్ని పనులు చక్కగా ప్రజలకి దగ్గర చేరు అని చేసి పెడుతున్నారు. ఇసుక అయితే గవర్నమెంట్ ఉచిత ఇసుక ప్రకటించడం జరిగింది. అయితే అది డిస్టెన్స్ అంటే దూరం, ఆ ట్రాన్స్పోర్ట్కి మాత్రమే అక్కడ డబ్బులు ప్రజల దగ్గర తీసుకోవడం జరుగుతుంది తప్ప ఇసుకకి మటుకు రూపాయి తీసుకోవడం అనేది ఈ గవర్నమెంట్ తీసుకోవట్లేదు. ఉచిత ఖచ్చితంగా ఫ్రీగా ఇస్తుంది.
సంక్షేమ పథకాలు ఏమైనా అమలు అవుతున్నాయా ఈ సంవత్సర కాలంలో?
అమలు అవుతున్నాయి కదా సార్. ఆల్రెడీ రేషన్ కార్డులు మొదలైనవి, రేషన్ కార్డులు అప్లై చేసుకుంటున్నారు అందరూ. రావడం రావడం పెన్షన్ పెంచుతా అన్నారు, పెంచారు. ఇల్లు పెట్టుకోవాలి, ఇల్లు ఎవరికైతే లేవు వాళ్ళకి స్థలాలు పెట్టుకుంటున్నారు. సంక్షేమ పథకాలు అంటే టైం పడుతుంది. గవర్నమెంట్ స్టార్ట్ అయ్యి 6 నెలలు అయ్యింది, కానీ ఈ సంవత్సర కాలంలో అన్నీ ఒకటి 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 సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువవుతాయి. ఇచ్చిన అన్ని మాటలు అన్నీ కూడా ప్రజల సంక్షేమం చేరువయ్యే విధంగానే గవర్నమెంట్ ముందుకెళ్తుంది.
మీ నియోజకవర్గంలో కూటమి నేతలు కలిసి వెళ్తున్నారా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
అందరూ కలిసి ఒకే మాట మీద వెళ్ళడం జరుగుతుంది. అందరికీ అన్ని పార్టీల వారికి అంటే ఎన్డీఏలో ఉన్న 3 పార్టీలకి చక్కగా అన్నీ అందేలాగా జరుగుతున్నాయి, చూస్తున్నారు. ఎటువంటి విభేదాలు అయితే లేవు.
పేరు బాబాయ్?
నా పేరు వీరబాబు అండి.
ఎవరి మీది?
మా ఎంఆర్పాలు.
ఎలా ఉంది బుచ్చి చౌదరి పరిపాలన ఎలా ఉంది?
పర్లేదు, బాగానే ఉంది.
రోడ్లు వేస్తున్నారా?
వేస్తున్నారు.
సంక్షేమ పథకాలు ఏమైనా అందుతున్నాయా?
సంక్షేమ పథకాలు అంటే మాకు ఏం అందలేదు. మా కిరాణా సామాను ఉందా, పప్పులు ఉప్పులు రేట్లు అవి కూడా తగ్గితే బాగుంటుంది కదా. మళ్ళీ సామాన్యులు బతికితే బాగుంటుంది అటువంటి.
శాంక్షన్ టైం టు టైం అందుతుందా?
అందుతుంది. మాకైతే రావట్లేదు కానీ వస్తున్నాయి.
సరే, మీ ఎమ్మెల్యే గారికి 100కి మీరు ఎన్ని మార్కులు వేస్తారు?
అందుకే వేస్తున్నాం ఒక 80 వేయచ్చు.
నా పేరు చిరంజీవి, మురమండ.
ఏ ఊరు మీది? మళ్ళీ ఎవరు మీ ఎమ్మెల్యే గారు? ఎవరు?
బుచ్చయ్య చౌదరి.
ఎలా ఉంది ఆయన బుచ్చి చౌదరి గారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది, అంతా బాగా చేస్తున్నాడు.
రోడ్లు అన్నారు, ఫ్రీ ఇసుక అన్నారు, ఏమన్నా అందుతున్నాయా?
అందుతున్నాయి. ఇక మొన్న మామూలుగా రోడ్డు లోన్ వస్తుంది వేస్తామని చెప్పేసి అన్నారు, ఇంకా వేయలేదు, వేస్తామన్నారు. మరి దానికి ఆలోచించాం మేము. మళ్ళీ ఫీల్డ్ కూడా ఆయనకే వేస్తాం. ఇసుక అంటే మనం కట్టుకున్న వాళ్ళకి వస్తుందండి, మనం కట్టుకోలేదు కదా, మనకి ఎలాగ వస్తుందని చెప్తాం. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు కట్టుకున్నారంటే వాళ్ళకి ఇస్తే అది మన నాటి చూస్తే ఫ్రీగా వస్తుందని చెప్తాం. వైసీపీలో ఉన్నంతసేపు మాకు కరెంట్ స్తంభాలు కూడా లేవు. మా బుచ్చయ్య చౌదరి వచ్చాకే మాకు స్తంభాలు వేసారు.
మీకు ఎమ్మెల్యే గారు ఎన్ని మార్కులు వేస్తారు 100కి? మీరు 100కి 100 వేస్తారు.
మేము 100 మార్కులు వేస్తాం.
మీ పేరు బాబాయ్?
దొరబాబు అండి.
ఏ ఊరు మీది?
ఈ ఊరే కడియమండి.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు? ఎవరు?
బుచ్చయ్య చౌదరి గారండి.
ఎలా ఉంది పరిపాలన ఎలా ఉంది?
పర్లేదండి. అప్పుడు పాత పరిపాలన బాగోలేదు కానీ ఇప్పుడు బాగానే ఉంది.
రోడ్లు వేస్తున్నారా?
వేస్తున్నారండి.
సంక్షేమ పథకాలు ఏమైనా అందుతున్నాయా?
అంతే.
ఇసుక ఏమైనా ఫ్రీగా ఇస్తున్నారు, అవసరానికి ఇస్తున్నారా?
బాగుందండి, ఇసుక గట్టా బాగానే ఉంది, అందరికీ అనుకూలంగా ఉంది.
సరే, మీ ఎమ్మెల్యే గారు మీరు ఎన్ని మార్కులు వేస్తారు 100కి?
100కి 100 వేస్తామండి.
బాబాయ్,
నా పేరు ఆశీర్వాదం అండి, కడియం.
ఏ ఊరు మీది? ఎవరు ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉంది? బుచ్చయ్య చౌదరి గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుందండి. ఇంకా అనుకున్న పథకాలన్నీ పెడితే ఇంకా బాగుంటుంది. ఈ రైతు డబ్బులు అవి అందలేదండి. ఇంకా ఈ ఆటో వాళ్ళకి ఏదో ఇదివరకు ప్రభుత్వం ఆటో వాళ్ళకి 10,000 ఇచ్చింది, అలాంటివి లేవు. పరిపాలన బాగుందండి. రోడ్ల పని అంతా బాగుందండి. ఇదివరకు మీద గతం మీద కంటే ఇప్పుడు రోడ్లు బాగున్నాయి.
రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
రోడ్లు బాగున్నాయండి. రోడ్లు ఎక్కడికక్కడ బాగానే వేసారు.
గతం కన్నా ఇప్పుడు బాగున్నాయంట.
గతం కన్నా ఇప్పుడు చాలా బాగున్నాయండి.
పెన్షన్లు అవన్నీ టైం ప్రకారం సంక్షేమ పథకాలు బాగానే.
మాకు బాగానే ఇస్తున్నారండి, పెన్షన్లు బాగానే ఇస్తున్నారండి. ఓన్లీ మా ఆటో వరకు అయితే అండి, గూడ్స్ వెహికల్ వరకు అయితే అండి పర్వాలేదు అయితే అదండి.
ఈ సంవత్సర కాలంలో మీ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారికి మీరు 100కి ఎన్ని మార్కులు వేస్తారు ఆయన పరిపాలన?
100కి 70, 80 వేయచ్చండి.
నా పేరు పూర్ణ అన్న, మాది కడియం అన్న.
ఏ ఊరు మీది? ఎలా ఉంది మీ ఎమ్మెల్యే గారి పరిపాలన? ఎలా ఉంది బుచ్చయ్య చౌదరి గారి పరిపాలన?
బాగానే ఉందన్న. నేడు ప్రభుత్వం మీద ఇప్పుడు బాగానే ఉందన్న. ప్రజెంట్ అన్నీ కూడా బాగానే జరుగుతున్నాయి. కొద్దిగా విషయం ఏంటంటే మా వెహికల్ ద్వారా బయట కొంచెం ఇబ్బంది పడుతున్నాం.
అంటే ఇబ్బందులు ఏమున్నాయి?
రోడ్ల మీద వెహికల్స్ ఫిల్టర్లు అని ఇవన్నీ కొంచెం అంటే మా పరిమితి మించి లోడ్ ఇక్కడ వేయకపోతే మాకు పొట్ట అవ్వదు. దానికోసం కొద్దిగా ఇబ్బందిగా వెహికల్
మీరు కేసులు రాస్తారా లేదా డబ్బులు వసూలు చేస్తారా?
డబ్బులే తీసుకుంటున్నారు. రోడ్ల పరిస్థితి అయితే బాగానే ఉందన్న.
సంక్షేమ పథకాలు ఏమైనా అంటున్నాయా?
అంటున్నాయి అన్న, అన్నీ బాగానే ఉంటున్నాయి.
ఇసుక అది ఫ్రీగా వస్తున్నాయా? ఫ్రీగా ఇస్తున్నారా?
అవుతున్నాయి అన్న, ఇసుక గట్రా అన్నీ బాగానే అవుతున్నాయి అన్న. ఇసుక గట్రా అన్నీ బాగానే అవుతున్నాయి అన్న. వాటి వల్ల ప్రాబ్లం ఏం లేదన్న, అన్నీ కూడా బాగానే అవుతున్నాయి.
మీ ఎమ్మెల్యే గారికి మీరు 100కి ఎన్ని మార్కులు వేస్తారు సంవత్సర కాలం పరిపాలన మీద?
90.
నా పేరు చిన్నండి.
ఏ ఊరు మీది?
సొంత ఊరు అయితే పీ గన్నవరం. ఇక్కడికి వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది. అది దీంట్లో ఉంటుంది నేను.
మీ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి, బాగానే ఉంది. కానీ మాకు ఇంకా స్థలాలు ఏమి ఇవ్వలేదండి. ఇంకా ఏదో 3 సంవత్సరాల నుంచి 3 సెంట్లు అంటున్నారు. ఆ జగన్ ఇచ్చిన పట్టాలకేమో మామూలుగా చెప్తున్నారు సెంటు బాబు అంటున్నారు. ఇంకా ఇవ్వలేదండి అది. అదండి,
మామూలుగా సంక్షేమ పథకాలు ఏమైనా అంటున్నాయా?
ఏం లేదండి, అసలు ఏమి కూడా అందలేదండి. ఇంకా అసలు ఏది కూడా రోడ్ల పరిస్థితి బాగానే ఉందండి, బాగుందండి.
రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
రోడ్ల పరిస్థితి బాగానే ఉంది. గతంతో పోలితే చాలా బాగుందండి పరిపాలన. టీడీపీ
మీరు 100కి మీ ఎమ్మెల్యే గారికి ఎన్ని మార్కులు వేస్తారు?
100 వేస్తామండి, 100 వేస్తాం.
100కి 100 వేస్తారు.
పెట్టుకున్నాం సార్.
మీ పేరు బాబాయ్?
నా పేరు సీనండి, యామగిరి అండి.
ఏ ఊరు మీది?
యామగిరి.
ఎలా ఉంది మీ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారి పరిపాలన ఎలా ఉంది?
పర్లేదండి, బాగానే ఉంది. కానండి ఆయన ఇస్తా అన్న కొంచెం ఇస్తే కొంచెం వాళ్ళంటే ఇప్పుడు వ్యాపారం చేసుకున్నాను. మొన్నటిదాకా వ్యాపారం చేశానండి, బొండాల వ్యాపారం. అలాంటి దానికి లోను ఏదో మాలాంటి వాళ్ళకి లోను ఇప్పిస్తాం ఏదో ఉంటే అండి కొంచెం బాగుంటుందండి వ్యాపారానికి. అయ్యా ఏం లేదు మాకు అదే వచ్చి పోతున్నాయండి. మాకు ఇల్లు స్థలం వచ్చిందండి ఫస్ట్ కొండనే. ఇల్లు స్థలం జగన్ ఉన్నప్పుడు వచ్చిందండి. వచ్చి దగ్గరకు వచ్చి వారంటీ వాళ్ళు మీకు ఇల్లు స్థలం వచ్చిందమ్మా అన్నారు. మళ్ళీ అలాగే ఇల్లులోకి వెళ్ళి వచ్చి మీకు రాలేదని చెప్పి సర్జన్ గారు వదిలేమండి. ఇంకా మాకు ముగ్గురు ఆడపిల్లలండి, నాకు ముగ్గురు ఆడపిల్లలండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రాసామండి ఇల్లు. వచ్చి వస్తాయండి, లేదండి లేదండి, అంతే అండి.
ఓవరాల్గా మీ ఎమ్మెల్యే గారికి మీరు ఎన్ని మార్కులు వేస్తారు 100కి?
100.
100 వేస్తారు.
నాగేశ్వరరావు అండి నా పేరు.
ఎవరి మీది?
ఈ ఊరండి, రామగిరి.
వేమగిరి. ఎవరు మీ ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉంది? బుచ్చయ్య చౌదరి గారి పరిపాలన?
పరిపాలన బాగానే ఉందండి. అయితే మాలాంటి వాళ్ళకి పెన్షన్లు లేవు, ఏమీ లేవండి. భార్యాభర్తలు నేను మేము ఇద్దరం విడిపోయామండి. ఇంటి విడిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. కానీ మాకు ఆవిడకి వస్తుంది పెన్షన్, మాకు రావట్లేదు.
ఎలా రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్డు అవి బాగున్నాయండి.
ఓవరాల్గా మీ ఎమ్మెల్యేకి మీరు 100కి ఎన్ని మార్కులు వేస్తారు?
100 మార్కులు వేస్తామండి.
మహర్షి అండి.
ఏ ఊరు మీది?
ధవళేశ్వరం అండి.
ఎలా ఉంది ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుందండి.
ఏ విధంగా?
అన్ని విధాలుగాను బాగుంది. మాకే ఇంకా అయినా ఇంప్లిమెంటేషన్స్లో కానీ, లేదంటే కొత్త ఇన్నోవేషన్స్ వర్క్స్లో కానీ, స్కిల్ డెవలప్మెంట్స్లో కానీ ఏది ఉన్నా సరే అన్నిట్లోనూ ముందు రంగాలుగాను ఉండి కొత్త కొత్త ఇంప్లిమెంటేషన్స్ అన్నీ కూడా బాగా చేస్తున్నారు ఆయన.
అంటే సంక్షేమ పథకాలు ఏమైనా అమలు అవుతున్నాయా?
అమలు అవుతున్నాయండి. మొన్ననే రేషన్ కార్డులు రిలీజ్ చేయించారు. అది కాకుండా ఈ ఇల్లు స్థలాల గురించి అవి రిలీజ్ చేయించారు. ఇంకా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఇనిషియేటివ్లో ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని జరుగుతున్నాయి కాబట్టి మధ్యలో డిస్టర్బెన్సెస్ తోటి అవుతాయి ఇంకాను. సో మాకైతే నమ్మకం ముందు అవుతుంది అన్న దాని మీద.
మీ కాన్స్టిట్యున్సీలో కూటమి నేతలు కలిసి వెళ్తున్నారా? ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయి?
అదేం లేదండి, అందరం కలిసే ఉంటున్నామండి. అది ఇది అంటూ ఏమీ ఉండదు మా దాంట్లోనూ. అందరం ఏ సమస్య వచ్చినా అందరం ముక్కట్టుగానే వెళ్ళి చేసుకుని వస్తున్నాం ఏ పనైనా సరే.
స్టేట్లో రోడ్ల పరిస్థితి ఎలా ఉందండి?
ఇప్పుడైతే కనుక ప్రెసెంట్ బాగున్నాయండి. మొన్నటి వరకు కూడా వెళ్ళలేని పరిస్థితులు ఉండేది. ఈరోజు ప్రశాంతంగా టైంకి ఒక అరగంట ముందు బయలుదేరి వెళ్ళేటట్టుగా ప్రశాంతంగా ఉన్నాయి. ఇబ్బందికరంగా అయితే ఇక్కడ లేవు.
సరే, ఫ్రీ ఇసుక అన్నారు, ఫ్రీ ఇసుక అమలు అవుతుందా?
అమలు అవుతుందండి, ఇంకా ఇబ్బంది లేదు. జరుగుతుంటాయి అక్కడక్కడ మాటలు మూటముటీలు అనేవి జరుగుతుంటాయి. సో వాటిని మనం ఓవర్టేక్ చేసుకుని వస్తేనే ఏదైనా జరుగుతుందండి.
సో నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే పనితీరుకి సంవత్సర కాలంలో మీరు ఎన్ని మార్కులు వేస్తారు 100కి?
100కి మేమైతే 95 వేస్తానండి.
పేరు?
కళ్యాణ్ సార్.
ఏ ఊరు మీది?
మురమండ సార్, కడియం మండలం మురమండ.
ఎమ్మెల్యే పరిపాలన ఎలా ఉంది? బుచ్చయ్య చౌదరి పరిపాలన?
బాగానే ఉంది సార్, బాగా చేస్తున్నారు సార్ అన్నీ. రోడ్లు కూడా చాలా బాగున్నాయి సార్, ఎక్కడికక్కడ అప్డేట్ అయినాయి, చాలా బాగున్నాయి సార్.
మరి ఫ్రీ ఇసుక అమలు అవుతుందా?
ఫ్రీ ఇసుక అన్నది కొంచెం అంటే మనకు తెలియదు కానీ కొంచెం అక్కడక్కడ అవుతుంది, అక్కడ అవ్వట్లేదు సార్. పరిపాలన మాత్రం బాగానే జరుగుతుంది సార్. Okay sir.
రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు కూడా చాలా బాగున్నాయి సార్, ఎక్కడికక్కడ గుంతలైనవి కూడా చాలా మట్టుకు రోడ్లు అయినాయి, చాలా మట్టుకు చాలా బాగున్నాయి సార్ ఎక్కడ పడితే అక్కడ.
సో మీ ఎమ్మెల్యేకి మీరు ఎన్ని మార్కులు వేస్తారు 100కి?
ఉంది కావచ్చు సార్, ఒక ఇంకా ఉంది కదా సార్, ఇంకా టైము ఇంకా 1 ఇయరేగా. ఈ 1 ఇయర్లోనే చాలా బాగా చేశారు. ఇంకా ముందు ముందు చూడాలి సార్ మరి ఎలా పరిపాలన ఎలా ఉంటుందో దాన్ని బట్టి.
ఈ సంవత్సరాలు ఎన్ని మార్కులు వేస్తారు 100కి?
ఈ సంవత్సరం కంటే ఒక 70-75 అలా ఇవ్వచ్చు సార్. 1 ఇయర్లోనే అలా చేశారంటే ఇంకా 4 ఇయర్స్ ఉందో, 4 ఇయర్స్ ఎలా చేస్తారో తెలియదు కదా సార్ మరి దాన్ని బట్టి. Okay sir.
Veeravaram పర్లేదు, బాగానే ఉందండి.
అంటే మీ పథకాలు అన్నీ అందుందియా?
అన్నీ బాగానే వస్తుందండి ఇంటింటికి.
మీరు ఉచిత ఇసుక అన్నారు, ఇసుక వస్తుందా?
ఇసుక కూడా బాగానే వస్తుందండి.
పరిపాలన అందరూ కూటమి మీద కలిసే ఉంటారు అందరూ ఇక్కడ.
పరిపాలన గట్రా బాగానే ఉందండి. అందరూ కలిసి ఉంటున్నారండి.
మీ ఆయన పరిపాలనకి మీరు 100కి ఎన్ని మార్కులు వేస్తారు? ఆయన?
నేను వేస్తే 70 మార్కులు వేస్తానండి.